ఈ Lumbini Park వచ్చే ముందు ఈ విషయం మీకు తెలియకపోతే టైం, మనీ రెండు వేస్ట్ అయిపోతాయి. ఇది హైదరాబాద్లో ఫ్యామిలీతో తప్పక విజిట్ చేయాల్సిన పార్క్. ఎంట్రీ టికెట్ ఎంత, బెస్ట్ టైం ఏది, అలాగే లోపల ఏమేమి చూడవచ్చో పూర్తిగా చూపిస్తాను. ముందుగా ఎంట్రీ దగ్గర నుంచి స్టార్ట్ చేద్దాం. ఈ Lumbini Park ఎంట్రన్స్ టికెట్ వచ్చేసి పెద్దవాళ్ళకు ట్వంటీ రూపీస్, చిన్నపిల్లలకు వచ్చేసి టెన్ రూపీస్. ఉదయం తొమ్మిది గంటల నుంచి రాత్రి తొమ్మిది గంటల వరకు ఓపెన్లో ఉంటుంది. వీకెండ్లో క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. సో ఫ్యామిలీతో ఎంజాయ్ చేయడానికి వీక్ డేస్లో బెస్ట్ ప్లేస్. ఇప్పుడు మీరు చూస్తున్నది లుంబిని పార్క్లోని మోస్ట్ రిలాక్సింగ్ ఏరియా, అదే మన ఆర్టిఫిషియల్ వాటర్ ఫాల్. ఇక్కడ నీటి శబ్దం వింటుంటే మైండ్ ఆటోమేటిక్గా రిలాక్స్గా అయిపోతుంది. కిడ్స్కి ఇది చాలా ఎక్సైటింగ్ స్పాట్. పార్క్ లోపల పిల్లలు ఆడుకోవడానికి సపరేట్ ఒక ప్లే ఏరియా ఉంది. గేమ్స్కు ఒక్కొక్క దానికి సపరేట్ టికెట్ అయినా పిల్లలు ఆడుకోవడానికి వర్త్. అలాగే కొంచెం ముందుకు నడుస్తూ వస్తే ఇక్కడ మనకు tattoo centre, pencil art centres కనిపిస్తాయి. దీని ప్రైస్ ఫోటో సైజును బట్టి ఉంటుంది. అలాగే లేడీస్కి జ్యువెలరీస్, అలాగే బ్యాంగిల్స్ స్టోర్స్ కూడా ఇక్కడ చాలా ఉన్నాయి, చూడొచ్చు. మనం చూస్తున్నది స్పీడ్ బోటింగ్. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్. ఇక్కడ మనం చూస్తున్నాం కదా, ఈ విధంగా ఫోర్ మెంబర్స్ ఒక స్పీడ్ బోట్లో వెళ్ళొచ్చు. దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్ ఉంటుంది మనకు. ఫ్యామిలీతో వచ్చి ఎంజాయ్ చేయాలనుకున్న వారికి ఇది చాలా బెస్ట్. ఇక్కడ ఈ స్పీడ్ బోట్తో పాటు మనకు ఒక డ్యాన్సింగ్ బోటు, అలాగే డిలక్స్ ఫ్యామిలీ బోట్, అలాగే బుద్ధ విజిట్ మనకి ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఫ్యామిలీ లేదా గ్రూప్గా వచ్చే వారికి డిలక్స్ ఫ్యామిలీ బోట్ బాగా సెట్ అవుతుంది. అలాగే మనకి ఇక్కడ స్పీడ్ బోట్ పక్కన ఒక పెద్ద ఫుడ్ కోర్ట్ కూడా ఉంది, చూడొచ్చు. కానీ ఈరోజు ప్రస్తుతం అయితే ఎందుకో మరి అన్నీ క్లోజ్లో ఉన్నాయి. ఈ ఫుడ్ కోర్ట్ దాటి కొంచెం మనం ముందుకు రాగానే ఇక్కడ మనకు బోటింగ్ టికెట్ కౌంటర్ ఉంటుంది. బుద్ధ విజిట్కి వెళ్ళాలనుకునేవారు మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ బోట్లో వెళ్ళాల్సి ఉంటుంది. దానికోసం మనం టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనకు కనిపిస్తున్నది ఆ టికెట్ కౌంటర్. ఇక్కడ టికెట్ వచ్చేసి బుద్ధ విజిట్కి వచ్చేసి పెద్దవాళ్ళకు హండ్రెడ్ రూపీస్, అలాగే చిన్నపిల్లలకు ఫిఫ్టీ రూపీస్గా ఉంది. మనం ఏ బోట్ జర్నీ చేయాలనుకున్నా మనం ఇక్కడే టికెట్ తీసుకోవాల్సి ఉంటుంది. బుద్ధ విజిట్కి వెళ్ళాలనుకునే వారు టికెట్ తీసుకొని మనం ఈ గేట్ ద్వారా లోపలికి వెళ్ళాల్సి ఉంటుంది. మనం ఈ గేట్ ద్వారా లోపలికి వెళ్ళి బోట్ ఎక్కితే కేవలం పది నిమిషాల్లో మనం బుద్ధుని విజిట్ చేయొచ్చి రావచ్చు. ఇక్కడ బుద్ధ విజిట్ కానీ ఏ బో ఏ రకమైన బోట్ జర్నీ చేయాలనుకున్న వారికి బెస్ట్ టైం వచ్చేసి ఫోర్ టు సిక్స్, చాలా బెస్ట్ టైం. తర్వాత చీకటి పడుతుంది, అంత అట్రాక్షన్ కనిపించదు.
మనమైతే ఇప్పుడే బుద్ధుని విజిట్కి వచ్చినాం, చూడవచ్చు. నైట్ టైం బుద్ధుని దగ్గర ఈ విధంగా ఉంటుంది. బుద్ధ విజిట్ చేయాలనుకునే వారికి ఫోర్ టు సిక్స్ చాలా బెస్ట్ టైం, చాలా అద్భుతంగా ఉంటుంది ఆ టైంలో ఇక్కడ లొకేషన్. ఇప్పుడైతే మనది బుద్ధ విజిటింగ్ అయిపోయింది. ఇక్కడ ఇంకా మనకు వాటర్ లేజర్ షో ఉంటుంది, అది కూడా చూసుకోవచ్చు. లుంబిని పార్కులో బెస్ట్ అట్రాక్షన్ అంటే ఈ లేజర్ షోనే, అది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. హైదరాబాద్ మొత్తం హిస్టరీ మనం ఇక్కడ చూడవచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.